పెద్దవాళ్ళల్లో అంటే నలభై పైబడిన వయస్సు వాళ్ళలో ఈ మధ్యకాలంలో మనం ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి కామన్గా చూస్తా ఉన్నాం. తద్వారా ఎన్నో సమస్యలు ఏర్పడుతున్నాయి. యూజువల్గా యూత్లో మేల్స్లలో విటమిన్ డి, కాల్షియం తక్కువ అవడం, ఫిమేల్స్లలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే పీరియడ్స్ స్టాప్ అయిన తర్వాత వాళ్ళకు కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవటం వల్ల వాళ్ళు ఎండోక్రైనాలజిస్ట్ని కలిసి హార్మోనల్ బ్యాలెన్స్ చేసుకోవడం, అంతేకాకుండా ఎండలో కొంత ఎక్స్పోజ్ అయ్యి అంటే విటమిన్ డి అనేది కొలోకాల్సిఫెరాల్ మనము సూర్యరశ్మి ద్వారా చర్మం ద్వారా మనకు ఎర్గో కొలోకాల్సిఫెరాల్ అనే పదార్థము మనం స్కిన్ అండర్ నీత్ ప్రొడ్యూస్ చేసుకొని అది బోన్స్ స్ట్రెంగ్త్ కోసం లివర్ ద్వారా సప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో అలాంటి ఎండలో ఎక్స్పోజర్ మన ఉన్న ప్రజలలో తక్కువ అంటే ఎక్కువ గుడ్డలు కప్పుకొని ఎండలో ఎక్స్పోజ్ అయితే ఆ స్కిన్ ద్వారా వచ్చే సూర్యరశ్మి ఎక్కువగా ప్రభావం చూపదు కాబట్టి విటమిన్ డి అనే డెఫిషియన్సీ మనకు వస్తుంది. ఎందుకంటే విటమిన్ డి మెయిన్గా సూర్యరశ్మి ద్వారానే వస్తుంది, ఆహారం ద్వారా తక్కువ. అందులో బాడీలో కాల్షియం అనేది మనకు ప్రొడ్యూస్ అవుతుంది సప్లిమెంట్ ద్వారా, కానీ విటమిన్ డి కేవలం సూర్యరశ్మి తక్కువ లేకపోవటం వలన, సూర్యరశ్మి మన చర్మానికి పట్టం పోవటం వలన మనకు ఈ యొక్క విటమిన్ డి కాల్షియం డెఫిషియన్సీ వలన ఈ ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి వస్తుంది. సో ఈ వ్యాస ఆస్టియోపోరోసిస్ వ్యాధి వస్తే ఏమవుతుంది మనకు యూజువల్గా నలభై పైబడిన వాళ్ళల్లో ఎముకలు చిన్న దెబ్బలకు ట్రివియల్ ఇంజరీ అంటాం, తద్వారా కూడా వెన్నుపూసలో ఎముకలు ఇరగడము, తొంటిలో ఎముకలు ఇరగడం అనేది కామన్గా చూస్తుంటాం. అంతేకాకుండా మనకు బోన్ పాయింట్స్ ఎక్కడైతే కాల్లో తొడలలో ఉంటాయి ఆ ఎముకల్లో నొప్పి రావడం మొదలవుతుంది. దానికి తోడుగా మనకు హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. హెయిర్ ఫాల్తో పాటు లెథార్జిక్గా ఉంటారు. అదే డయాబెటిక్ హైపర్ టెన్షన్లో ఈ సమస్యలు ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతాయి. సో ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనం సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి ఒకసారి కాల్షియం విటమిన్ డి లెవెల్స్ చూసుకోవాలి. Calcium levels about nine milligrams ఉంటే గ్రామ్స్ అంటే, అలాగే మనం విటమిన్ డి కూడా కనీసం థర్టీ వరకు ఉండాలి. అబౌవ్ థర్టీ ఉంటే మనకు డెఫినెట్లీ బాడీలో మినరలైజేషన్ సమృద్ధిగా ఉంటుంది. ఎప్పుడైతే మనకు vitamin D, calcium, magnesium, zinc లాంటి మినరల్స్తో పాటు ఉంటేనే మన బోన్ స్ట్రెంగ్త్గా ఉంటుంది. బోన్ ట్రొబాక్యులర్ ప్యాటర్న్ చాలా స్ట్రెంగ్త్ఫుల్గా ఉంటుంది. తద్వారా మనకు బోనీ పెయిన్స్ కానీ రిట్రో మనకు విట్రియం అంటే చిన్న చిన్న దెబ్బల్లో ఫ్రాక్చర్స్ అవడం లాంటి లక్షణాలు ఉండకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. సో అబ్సల్యూట్లీ ఈ యొక్క ఆస్టియోపోరోసిస్ వ్యాధి వలన మనకు బాడీలో కొంత అవయవాల్లో కానీ లేకపోతే బోన్స్లో కానీ మెత్తబడ్డం, అంతేకాకుండా చిన్న ఏజ్లోనే మనకు నొప్పులు రావడం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. చిన్నపిల్లలలో రిక్ష రికెట్సియా అనే డిజీజ్ వస్తుంది. ఆ రికెట్సియా డిజీజ్లో బోన్ డ్యామేజ్ అయ్యి బోన్ విరిగిపోవడాలు, చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అవడం జరుగుతుంది. సో ఇలా మనం ఈ యొక్క vitamin D, calcium deficiency, osteoporosis కాజ్ని పెద్ద వయసులో సమస్యలను తెలుసుకొని వాటి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే మనకు యూజువల్గా సమస్యలు రావు. సో పెద్ద వయసులో జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ చేస్తాం. ఎందుకంటే ఎముక అరిగిపోయి ఎముక రాసుకుంటూ మోకాలు కానీ హిప్ జాయింట్ కానీ ఇతరత్ర కీళ్ళల్లో మనకు డీజనరేటివ్ ఆస్టియోఆర్థరైటిస్ డెవలప్ అయితే తద్వారా మనకు మేజర్ ఆపరేషన్కు దారితీస్తుంది. అంతేకాకుండా మనకు వెన్నుపూసలో మైక్రో ఫ్రాక్చర్స్ ఎందుకు అవుతాయంటే ఈ ఆస్టియోపోరోసిస్ వ్యాధి వలన వెన్నుపూస ఎముకలు మెత్తగా ఉండటం వలన వెజ్ కంప్రెషన్ ఫ్రాక్చర్స్ అవుతుంటాయి. వాటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవాలంటే కావలసినంత అంటే యూజువల్గా మనం బిఎంఐ బిఎండి టెస్ట్ అని చేసి బోన్ క్వాలిటీ ఎంత ఉందో చూడాలి. కాల్షియం, విటమిన్ డి బ్లడ్ టెస్టులు చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం రోజు ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కాల్షియం ఇవ్వాలి. దానికి తోడు వారానికి ఒక రోజు vitamin D sixty thousand international units ఇవ్వాలి. దానికి తోడు అవసరం ఉంటే ఇంజెక్షన్స్, అరాచిటాల్ ఇంజెక్షన్ కానీ టెరిపారటైడ్ ఇంజెక్షన్లు తీసుకుంటే మనకి ఇలాంటి ఆస్టియోపోరోసిస్ వ్యాధి, విటమిన్ డి, కాల్షియం డెఫిషియన్సీ వ్యాధులను కంట్రోల్ చేయగలుగుతాం. తద్వారా మనకు ఇలాంటి ఫ్రాక్చర్స్ కానీ ఇతరత్ర బోనీ ప్రాబ్లమ్స్ కానీ పోస్ట్ మీనోపాజల్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా మనం కంట్రోల్ చేస్తాం. సో ఇది మనకు పెద్ద వయసుల్లో ఎముకలు అరగడం అనేది ఆస్టియోపోరోసిస్ వ్యాధి వలన వస్తుంది, వేర్ అండ్ టియర్ వలన వస్తుంది, ఇంకా ఎన్నో కారణాల వలన కూడా ఎముకలు అరుగుతాయి. దాన్ని మనం ముందు కరెక్ట్ చేసుకోవాలంటే విటమిన్ డి, కాల్షియం కరెక్ట్ చేసుకోవాలి. రోజు ఉదయం ఏడు గంటలకి ముప్పై నిమిషాలు బట్టలు.